అరుణాచలశివ -Arunachala siva Arunachal Shiva Arunachal Shiva. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అలగు సుందరము వలె చేరి నేను నీ ఉందమా భిన్నమై అరుణాచల. అలగు సుందరము వలె చేరి నేను నీ ఉందమా భిన్నమై అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అలగు సుందరము వలె చేరి నేను నీ ఉందమా భిన్నమై అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. లోదూరిలాగిని లోగుహను చేరగా నమరించి తేముకో అరుణాచల. లోదూరిలాగిని లోగుహను చేరగా నమరించి తేముకో అరుణాచల. ఎవరికీగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల. ఎవరికీగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల శివా. లోదూరిలాగిని లోగుహను చేరగా నమరించి తేముకో అరుణాచల. ఎవరికీగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల శివా. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అలగు సుందరము వల చేరి నేను నీ ఉందమా భిన్నమై అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అరుణాచల శివా Arunachala siva Arunachala siva Arunachala siva.